హాయ్ హలో నమస్తే, నేను మీ అనూష. ఫ్రెండ్స్, మా ఊళ్ళో అయితే ప్రతి పండగల్ని చాలా బాగా విశిష్టంగా పూజలు నిర్వహిస్తూ భజనలు కానీ సప్తాహాలు చాలా బాగా చేస్తూ ఉంటారండి. అలాగే వీడియోలో దసరా నవరాత్రులు ఎంత బాగా చేస్తున్నారు, ఎంతమంది గుళ్ళకి ప్రతి ఒక్కరు ప్రతి ఊర్లో ఉన్న అంటే శివాలయం కానీ విష్ణుఆలయం కానీ బ్రహ్మంగారి టెంపుల్ కానీ వేలంకం గుడి అలాగే రామాలయం టెంపుల్ ఇలా అన్ని టెంపుల్ని విజిట్ చేసుకుంటూ భజనలు అన్నీ జరుగుతూ ఉంటాయండి. ఎంత బాగా జరుగుతాయో ఏంటో ఈ వీడియోలో చూడండి. బాగా లలిత సహస్రనామాలు కూడా బాగా చేస్తూ ఉంటారండి. Thank you.